పదేళ్లు రాష్ట్రాన్ని దోచుకున్నారు, మీకు సవాళ్లు విసిరే నైతిక హక్కు కూడా లేదని ఖైరతాబాద్ MLA Danam Nagender బీఆర్ఎస్ నాయకులను ఉద్దేశించి అన్నారు. వాళ్లు వళ్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, లేదా తీవ్ర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన బీఆర్ఎస్ నాయకులను హెచ్చరించారు. జరగబోయే పరిణామాలకు మీరే బాధ్యత వహించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. మా సహనాన్ని పరీక్షించవద్దు అంటూ దానం నాగేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అరాచకాలు మీరు చేసినటువంటి ఇది ఈ రాష్ట్ర సొత్తుని, రాష్ట్ర ఖజానాని దోచుకొని మీ రాష్ట్ర ప్రజలకు అది చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేశారు కాబట్టి ఈరోజు రైతులు కానీ కర్షకులు కానీ రాష్ట్ర ప్రజలు అయోమయ పరిస్థితికి రావడానికి మీరే ఉన్నటువంటి మీరు ఈరోజు మీకు నైతిక హక్కు లేదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్తున్నాము. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు జరగబోయేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించొస్తుంది. హరీష్ రావు గారు ఒక సీజన్డ్ పాలిటీషియన్ కాబట్టి హరీష్ రావు గారికి నేను విన్నవించుకుంటున్నాను, మీ వాళ్ళని కంట్రోల్ చేయండి, కంట్రోల్ తప్పిపోతున్నారు, మరి అద్దు మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎనఫ్ is enough. ఇక ఎంత మేము పేషెన్స్గా ఉండాలో, ఎంత ఓపికతో ఉండాలో అంత ఓపికతో ఉన్నాం. ఇక ఓపిక నశించే వరకు మమ్మల్ని పరీక్షించొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. లేకపోతే జరగబోయేటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలకు ఆ పార్టీ బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏదో మేము ఆ ఇంటికి వస్తాము, మా పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరుతాము అని అంత దమ్ముందా వీడికి? అంత దమ్ముంటే చూపిరా నాయన, నీకు చూపిస్తా నేను కూడా. మేము కూడా ఒక్క స్టేట్మెంట్ రేపు ఇచ్చామనుకోండి, అందరి ఇండ్లు దిగ్బంధం అయిపోతాయి. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అందరి ఇండ్లు దిగ్బంధం అవుతాయి. వద్దు, మేము ఎందుకంటే అధికారంలో ఉన్నాం కాబట్టి సామరస్యంగా ఉండి ప్రజా సమస్యల మీద దృష్టి కేంద్రీకరించాలని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు జరిగింది. ఆయన ఫస్ట్ సారి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు, వద్దు మీరు పేషెన్స్గా ఉండండి, అంటా ఉంటారు అనేది అనండి, మీరు సామరస్యంగా ఉండండి అని చెప్పి అన్నారు. పిఎస్సి చైర్మన్ మీద మీరు వాగ్దానం చేస్తున్నారు, మీరు చేసేటువంటి ఏదైతే మరి క్రియేట్ చేస్తా ఉన్నారో అట్మాస్ఫియర్ని మీరు ఒకసారి ఆలోచించండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆపోజిషన్లో ఉంటే మీరు ఇయ్యలేకపోయారు. మీరు అప్పుడు చేసిన తప్పే, మీరు చేసినటువంటి దాన్ని మీరు చేస్తే మరి సంసారం అవుతుంది, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం అవుతుందా? కాబట్టి మీరు ఆలోచించాలి. ఈరోజు మీరు చేసేటువంటి దీన్ని మేము ఇప్పటికీ ఖండిస్తున్నాము. ఇది ఇక్కడ తీసుకొస్తాము, వందలు తీసుకొస్తాం, మందలు తీసుకొస్తాం అంటే పందులు లేక ఎంతమంది వచ్చినా ఏం కాదు, పుల్లు లేక వస్తాం మేము. ఎప్పుడు ఎక్కడ మళ్ళీ జవాబు చెప్పాలో అక్కడ జవాబు చెప్పాలి.
సార్ ఏంటి మీ party sir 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 sir
ఇలా గాంధీ పైన దాడి జరిగింది కానీ ఇంటికి వెళ్ళినాక మీరేమంటారు?
ఏంది
party మారిన ఎమ్మెల్యేలు అందరూ నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, మీ అంతు చూస్తామని
పగటి కలలు కంటా ఉన్నారు, పగటి కలలు కంటున్నారు.
హెచ్చరికలు చేస్తున్నారు.
ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారు, ఇంకెక్కడ వస్తుంది? ఈ రాష్ట్రంలో ఖజానాన్ని మొత్తం దోసుకున్నారు. ప్రభుత్వం ఒక ఎక్స్చెక్కర్కు గండి కొట్టారు. ఈ రాష్ట్రంలో పాలన నడిపియాలంటే ముఖ్యమంత్రి గారు వివిధ రాష్ట్రాలు, ఇతర దేశాలకు వెళ్ళి ఇతర కంపెనీల ద్వారా పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడిపించే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు పగటి కలలు కనకండి, మీ సాయం అయిపోయింది. మీరు ఎంత దోసుకోవాలో అంత దోసుకున్నారు. రాష్ట్ర ప్రజలకు ఎన్ని రకాలుగా భ్రష్టు పట్టించాలో భ్రష్టు పట్టించారు.
Okay sir.